Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So నేనైతే మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసి ఉంటారు, ఆల్రెడీ తమ్నైల్ చూసి వచ్చే ఉంటారు కాబట్టి నేనైతే యూట్యూబ్ అయితే ఎందుకు స్టార్ట్ చేశాను, అసలు u tube start చేయాలి అన్న థాట్ ఎలా వచ్చింది, అసలు u tube start చేయడానికి రీజన్ ఏంటి, ఎవరి థాట్, అసలు అది ఎందుకు స్టార్ట్ చేశాను అనేసి ఒక వీడియో అయితే మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఇంకా నేను వచ్చేసి మామూలుగా రిషి థర్డ్ బర్త్డే అనమాట. థర్డ్ బర్త్డే రోజు ఇంకా కామన్గా ఎప్పుడు నేను వంటలు బాగా చేస్తానన్నమాట. వంటలు బాగా చేస్తూ ఉంటే మా సిస్టర్ వచ్చేసి ఇంకా మామూలుగా వీడియో తీసింది తను. ఇంకా ఏదో ఫెస్టివల్కి అనమాట. ఆ ఫెస్టివల్కి ఇంకా నేను తలకాయ కర్రీ చేశాను అనమాట. నా వీడియోలో ఫస్ట్ అదే ఉంటుంది, లాంగ్ వీడియోలో వచ్చేసి అదే ఉంటుంది ఫస్ట్. ఇంకా దీన్ని మామూలుగా మనము పోస్ట్ చేద్దాము యూట్యూబ్లో అనేసి అంటే యూట్యూబ్లో పోస్ట్ చేయడం ఎలాగో కూడా నాకు తెలీదు అసలు. అసలు యూట్యూబ్ అంటే మామూలుగా మనం వీడియోస్ చూడడము, కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము అలా మాత్రమే నాకు తెలుసు. ఇలా వీడియోస్ పోస్ట్ చేస్తే మనీ వస్తాయి, ఇంకా సబ్స్క్రైబర్స్ ఇలా అయితే ఇలా వస్తాయి, ఇలా చేయాలి వీడియోస్ అనేసి ఇదంతా ఏం తెలీదు నాకు అసలు. నిల్ అనమాట, అసలు ఏం తెలీదు, జీరో అనమాట. యూట్యూబ్ గురించి ఏం తెలీదు. కానీ యూట్యూబ్లో మాత్రం వీడియోస్ మాత్రం చూసేదాన్ని కామన్గా. నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాత్రం అలా తీసుకునేదాన్ని అనమాట మామూలుగా. అండ్ ఇలా చేసేదాన్ని. కానీ ఇంకా మా చెల్లెలు మామూలుగా ఇంకా రిషి బర్త్డే రోజు వచ్చేసి ఇంకా ఆ కర్రీ చేసాము, అయిపోయింది. ఇంకా వీడియో తీసిందనమాట ఆ కర్రీని వచ్చేసి ఇలా ఇలా వేయాలి అనేసి. ఇంకా కుకింగ్ అయితే నాకేమైనా రాకపోతే ఇంకా యూట్యూబ్లో చూసి చేసేదాన్ని అనమాట నేను. ఎవరిదైనా చూసి ఏదైనా రాకపోతే చేసేదాన్ని మ్యారేజ్ అయిన కొత్తలో. ఇంకా తర్వాత ఇంకా అలాగే ఇంకా తలకాయ కర్రీ ఎలా చేయాలి అనేసి ఇంకా కొంచెం యూట్యూబ్లో చూసి తర్వాత నేను ప్రిపేర్ చేశాను అనమాట. అది వచ్చేసి మా చెల్లెలు మొత్తము ఇంకా వీడియో తీసిందనమాట. వీడియో తీసి నేను చెప్పలేదు యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అనేసి. ఇంకా తన ఫోన్లోనే తీసింది కదా, ఓకే ఈమె ఇలాగే చేస్తుంది, జోక్ చేస్తుంది మా సిస్టర్ అనేసి. ఇంకా అది అంటే చిన్న సిస్టర్ కదా, చాలా ఫన్నీగా ఉంటుంది, జోక్గా ఉంటుంది. సో అలాగే అనుకున్నాను అనమాట. ఇంకా రిషి థర్డ్ బర్త్డే వచ్చేసింది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళాము, బర్త్డే అయితే చేసాము. ఇంకా రిషి స్టిల్స్ బర్త్డే ఇంకా అంతా తీసేసారనమాట. ఇంకా ఫొటోస్ అన్నీ అయిపోయాయి. ఇంకా రిషి ఒకటి షార్ట్ వీడియో అనమాట. షార్ట్ వీడియో వచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేసింది ఆల్రెడీ నా ఫోన్ తీసుకొని. ఇంకా చూస్తే చూసావా వ్యూస్ ఎన్ని వచ్చాయి, చాలా బాగా వచ్చాయి వ్యూస్. అండ్ నెక్స్ట్ ఈ తలకాయ వీడియో ఉంది కదా, మనము అది పెట్టేద్దాము. మీరు తలకాయ అంటే నవ్వుకోకండి ఫ్రెండ్స్, కర్రీ కదా, మేక హెడ్ అనమాట.
సో, గోట్ హెడ్ అనమాట. ఇంకా స్పెషల్స్ దసరాకి అలాంటి ఫెస్టివల్స్కి, సంక్రాంతికి అలాంటి ఫెస్టివల్స్కి మా డ్యాడీ కంపల్సరీ తీసుకొస్తారనమాట. సో, ఆ వీడియో అప్లోడ్ చేద్దామా అని అంటే, సరే చెయ్యి, ఎలా చేయాలో నాకు తెలీదు అని అంటే, ఇంకా నాకు అప్పుడు తర్వాత ప్రాసెస్ చూయించిందనమాట. ఇలా చేయాలి, ఇలా చేస్తే ఇలా పెట్టాలి అనేసి. సరే అనేసి నేను మామూలుగా వీడియో అప్లోడ్ చేశాను. దానికి తర్వాత చూసుకుంటే చాలా మంచి వ్యూస్ వచ్చాయన్నమాట. ఇంకా తర్వాత నాకంత ఇంట్రెస్ట్ లేకుండే, బట్ ఇంకా నెగ్లెక్ట్ చేశాననమాట యూట్యూబ్ని. నేనైతే చాలా నెగ్లెక్ట్ చేశాను. లేదంటే నాకు ఈ పాటికి మానిటైజేషన్ అయిపోయేదేమో, మనీ కూడా వచ్చేదేమో యూట్యూబ్ నుంచి నాకు. బట్ ఇంకా నాకు మనీ రావట్లేదనమాట. ఇంకా ఇంకా ఇలా మామూలుగా వీడియో అప్లోడ్ చేశాను. అలా నువ్వు ఇలాగే కంటిన్యూ చెయ్యు, ఇంకా రిషి ఉన్నాడనమాట. ఇంకా సో ఇలాగే కంటిన్యూ చెయ్యు, మంచిగా వస్తాయి. ఇంకా నువ్వు ఎలాగో కుకింగ్ బాగా చేస్తావు కదా, ఇంకా మామూలుగా ఈ వీడియోసే కాదు, ఇంకా నాకు డౌట్స్ అనమాట, కుకింగ్ వీడియోసే పెట్టాలా ఇంకేమైనా పెట్టాలా అనేసి డౌట్స్ అనమాట. అన్నీ అడిగి ఇంకా మా సిస్టర్ని మామూలుగా అందరు వీడియోస్ చూస్తూ అలా ఫాలో అవుతూ ఇంకా నేను వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. తర్వాత ఒక 1 ఇయర్ అలా లైట్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇంట్లో వర్క్ చేసుకుంటూ మళ్ళీ యూట్యూబ్ అది అన్నీ పెట్టడం, చాలా ఎడిట్ చేసి పెట్టడం చాలా ఇబ్బందిగా అనిపించి ఇంకా అది కూడా నేను వదిలేసాను, లైట్ తీసుకున్నాను. ఇంకా తర్వాత నాకు ఒక చేత్తో తీయడము, ఒక చేత్తోటి ఎలా ఉండేదంటే పరిస్థితి, లెఫ్ట్ హ్యాండ్తోని రైట్ హ్యాండ్తో చేసుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ తోటి వీడియో తీసుకునేదనమాట నేను ఒక్కదాన్నే. నాకు అసలు ఈ 3 ప్యాడ్ ఇవన్నీ ఏం తెలియదు అనమాట. సో అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో సో నార్మల్గా యూట్యూబ్ అయితే నేనైతే స్టార్ట్ చేశాను. సో ఇప్పటికీ ఇంకా నాకు ఇంకా నా యూట్యూబ్ అయితే నేను అలా స్టార్ట్ చేశాను. ఎందుకు స్టార్ట్ చేశాను అనే ఆలోచన ఏం లేదు. ఇప్పుడైతే మాత్రం అసలు యూట్యూబ్ని వదిలేయకూడదు అనేసి మాత్రం అనేసి అనుకుంటున్నాను అనమాట. సో తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఎలా పెరిగిందంటే, ఇంకా ఇలా నాకు నా వీడియోస్ ఇంకా మామూలుగా అప్పుడప్పుడు పోస్ట్ చేసేదాన్ని వీడియోస్ అయితే. ఆ వీడియోస్ చూసి నువ్వు వీడియో పోస్ట్ చేసావు కదా బాగుంది, సో అలా అలా అందరూ అంటా ఉంటే అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట నాకు. సో అలా బూస్టప్ మళ్ళీ నాకు చేసేసరికి ఓకే బాగున్నాయి, నచ్చుతున్నాయి అన్నమాట అనేసి అనుకొని ఇంకా మళ్ళీ వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఆ మూమెంట్లోనే మా సిస్టర్ మ్యారేజ్ వచ్చింది. ఇంకా మా సిస్టర్ది ప్రతి ఒక్కటి మ్యారేజ్ది ఇంకా నేను అన్నీ యూట్యూబ్లో పెట్టేశాను అనమాట. ఇంకా దానివల్ల ఇంకా మా సిస్టర్కి ఇంకా <clears throat> marriage fix అయిన కాడ నుంచి అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు ఇంకా బాగా పెరిగారనమాట నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేసి. ఇంకా అప్పుడు అనిపించింది అనమాట, అమ్మ యూట్యూబ్ అసలు ఓకే, నేను చేస్తున్నాను వీడియోస్ బాగానే ఉంది. ఇంకా అందరూ అనమాట, ఇంకా ఓన్లీ సబ్స్క్రైబర్స్ పెరిగితేనే మనీ వస్తాయని చాలామంది అనుకుంటున్నారు. నాకు సబ్స్క్రైబర్స్ వీడియోస్ పెట్టడం వల్ల, షార్ట్స్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చేసారనమాట. అంతేకాని ఇంకా మానిటైజేషన్ కాలేదనమాట నాకు మా సిస్టర్ మ్యారేజ్ అప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా అనమాట. నేను జస్ట్ ఒక వీడియో పెడితే అలా మామూలుగా ఇంకా నాకు వీడియో క్లిక్ అయ్యి ఇంకా అలా వచ్చేసిందనమాట. ఇంకా మా సిస్టర్ మ్యారేజెస్ వీడియోస్ ఇంకా అన్నీ బాగా క్లిక్ అయ్యి నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారనమాట. సో ఇంకా ఇప్పుడైతే నేనైతే వీడియోస్ అయితే ఇంకా నాకు యూట్యూబ్ గురించి అయితే అంతా తెలుసుకుంటున్నాను, ఇంకా తెలుసుకున్నాను, చాలా తెలుసుకున్నాను. యూట్యూబ్ అనేది ఒక పెద్ద సముద్రం అని లాగా అనిపిస్తుంది అసలు. ఒక్కోసారి వీడియోస్ చేయొద్దు అనిపిస్తుంది, ఆపేయాలనిపిస్తుంది ఇంకా. ఎందుకంటే ఇంకా చిన్న బాబుని పట్టుకొని ఇంకా మా చిన్నబాబు లేనప్పుడు అయితే, మా చిన్నబాబు పుట్టక ముందు అయితే ఇంకా చాలా వీడియోస్ చేశాను. ఇంకా రిషి ఒక్కడే స్కూల్కి పంపించేసేదాన్ని, వీడియోస్ చేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే వీడియోస్ చేయడం కుదరట్లేదు. సో నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేయాలనేసి థాట్ వచ్చింది అనేసి నేను మీకు ఒక ఇంట్రడక్షన్ వీడియో అయితే ఇవ్వాలనుకున్నాను అనమాట. అందుకనేసి ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇలా కూడా u tube start చేస్తారా అనేసి మీకు డౌట్ రావచ్చు. సో నేను అలా స్టార్ట్ చేశాను, నేను ఉన్నది చెప్పుకుంటున్నాను, ఫ్రాంక్ ఇది వచ్చేసి ఇంకా ఫ్యాక్ట్ అనమాట. ఇంకా సో ఎవరికైనా ఇంకా యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఇంట్లో ఉండి మనం ఖాళీగా ఉండడం కంటే మనం ఇంట్లో చేసుకుంటున్న పనులు, ఇంట్లో చేస్తున్న వర్క్స్, మనం తీసుకున్నవి, మనం షాపింగ్ బ్లాగ్స్ ఇలాంటివి పెట్టుకుంటూ మనకి ఇష్టమైన కంటెంట్, మంచి కంటెంట్ పెట్టుకొని మనం u tube start చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉంటూ మనము ఖాళీగా ఉండకుండా ఇదొకటి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి నా సజెషన్ అనమాట. సో నాకు కూడా మా వాళ్ళు ఇదే చెప్పారు. అండ్ u tube start చేయడానికి మెయిన్గా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలన్నమాట. ఎందుకంటే నాకు ఫస్ట్లో భయం అయ్యేది, ఇంకా అమ్మో కెమెరా ముందుకు రావాలనేసి నా వీడియోస్ అన్నీ కుకింగ్ వీడియోస్ మొత్తం, కుకింగ్ వీడియోస్ మొత్తం ఇంకా వితౌట్ మనం ఓన్లీ నా హ్యాండే కనిపించేదనమాట, నేను కనిపించేదాన్ని కాదనమాట. తర్వాత నాకు చెప్పారనమాట, నువ్వు కూడా కనిపించి వీడియోస్ చేయాలి, ఏం కాదు అనేసి. సో అలా అయితే ఇంకా నీ వ్యూస్ వస్తాయి, బాగుంటుంది, ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తారు అని చెప్పారు. సో తర్వాత చాలా ధైర్యం చేసి ఇంకా నా ఫేస్ ఇలా కనిపించి మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాను అనమాట. సో ఇదనమాట, అంత భయం ఉండేదన్నమాట నాకు యూట్యూబ్ అంటే.
డైరెక్ట్గా ఫేస్ చూపించాలంటే, నార్మల్గా వీడియో చేయాలంటే ఇంకా వితౌట్ నార్మల్గా వీడియో అయితే బాగా చేసేదాన్ని, వాయిస్ ఓవర్ బాగా ఇస్తాను. బట్ డైరెక్ట్గా చేయాలంటే చాలా భయం వేసేది. ఇంకా మెల్లిమెల్లిగా అది కూడా ఇంకా ఓకే అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఓకే, నో ప్రాబ్లం అనమాట. ఇంకా కాకపోతే మా బాబు చిన్న ఉన్నాడు కాబట్టి వీడియోస్ అయితే లేట్గా వస్తాయి, కానీ వీడియోస్ మాత్రం తప్పకుండా వస్తాయి ఫ్రెండ్స్. సో తప్పకుండా వీడియోస్ అయితే చూడండి. సో నా ఇంట్రడక్షన్ అయితే ఇలా, అందరూ నవ్వుకోకండి, ఇలా సింపుల్గా ఇంత సింపుల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిందా అనేసి. సో కానీ స్టార్ట్ అయితే చేస్తాం, కానీ దాని వెనకాల పడ్డ కష్టం చాలా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకేమైనా డౌట్స్ వస్తే, కొత్తగా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేసి, ఎలాంటి కంటెంట్ తీసుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేసి చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఎలా పెట్టాలి అనేసి. సో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఎలా పోస్ట్ చేయాలి, షార్ట్స్ ఎలా పోస్ట్ చేయాలి, లాంగ్ వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, షార్ట్ వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, అన్నీ నేను ప్రతి ఒక్కటి అయితే నేనైతే క్లియర్గా మీకు మంచిగా వీడియో రూపంలో అయితే కామెంట్ రూపంలో మీకు ఓకే ఆన్సర్ దొరుకుతుంది అనుకుంటే కామెంట్లో రిప్లై ఇస్తాను. లేదు వీడియో రూపంలోనే మీకు క్లియర్గా అర్థమయ్యి ఆన్సర్ దొరుకుతుంది అంటే మీకు వీడియో అయితే నేను చేసి అయితే పెడతాను తప్పకుండా. కొత్త వాళ్ళ తమ్నైల్ చూసి ఎవరైనా వచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్కి చెప్పే మాట ఇదే కదా, సో అలవాటు అయిపోయింది అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో అప్పటి వరకు బాయ్ బాయ్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సో మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.